వాళ్ళ వాళ్ళ సీట్లో వాళ్ళు కూర్చోండి.
ముందు పోతానన్నా.
చేయండి, నేను ముందుంటానని పంపించాను. మనందరికంటే ఆయనే ముందు వచ్చినాడు ఈ సభకు. మనందరికంటే ఆయన వస్తాంలే, జరుపుతాంలే, నేను కలెక్టర్ కాడ పడింది, ఆడ పడింది, ఈడ పడింది అని కూడా అనలే. నేను ఫస్ట్ విషయంకి ఫోన్ చేశాను, స్వయంగా ముందుకు వచ్చానంటే చిన్న పని కాదు, నాకు తెలుసు కాబట్టి రిపోర్టర్గా వెనక కోణం తెలుసు, ముందు కోణం తెలుసు, అన్ని కోణాలు తెలుసు కాబట్టి. అయితే నేను
మహమ్మదీయులే మిసాల్ ఒక్కసారి మహమ్మదీయుల మీద చాలా రాజ్య స్థాపననే చేశారు.
రెడ్డి సంఘం.
చాలా డల్గా ఉంది జ్వరం. అయినప్పటికీ నిన్నటి నుంచి మానిటర్ చేస్తూ సురేందర్ రెడ్డి గారు కొన్ని విషయాలు చెప్పకూడదు బయటికి, ఆయన ప్రయత్నం, ఆ తర్వాత ఇక్కడికి వెన్యూ షిఫ్ట్ చేయడం, మీరంతా కూడా ఒక కన్ఫ్యూజన్లో ఉయ్యాలవాడ కొంతమంది చేరుకొని ఆ తర్వాత ఇక్కడికి మళ్ళీ మీకు ఒక లొకేషన్ మ్యాప్ మీకు పంపిస్తే దాని ప్రకారంగా మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మరి రెడ్డి సోదరులందరికీ, మీడియా మిత్రులకు, ముఖ్యంగా సోదరి సోదరీమణులకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. గుంటూరు, బాపట్ల, అదే రకంగా మరి చిత్తూరు, కృష్ణా జిల్లా, అనంతపురం నుంచి కూడా వచ్చారు. వారెవరు మాట్లాడలేదు ఎందుకు మరి సురేంద్ర ఎందుకో పార్షాలిటీ చూపిస్తున్నాడు, ఎక్కువ చిత్తూరు వాళ్ళతో మాట్లాడిస్తాడు. అనంతపురం నుంచి వచ్చారు, కడప నుంచి చాలా బాగా మాట్లాడాడు. కడప నుంచి వచ్చినటువంటి యువకుడు కృష్ణారెడ్డి అనుకుంటా, రిమెంబర్, చాలా బాగా మాట్లాడాడు. అందరికి కూడా మరి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా బాగా బతికిన రెడ్లు ఈరోజు కొంచెం చితికిపోయారు. చాలా బాగా బతికారు, అన్ని క్యాస్ట్ల కంటే కూడా కష్టపడి సేవలు అందిస్తూ ప్రజలకు కష్టపడుతూ వ్యవసాయం చేస్తూ చాలా బాగా బతికినటువంటి ఈ కులం ఈరోజు బలహీనపడిందా అని ఒక అనుమానం వస్తూ ఉంది. ఎందుకనంటే ప్రతిసారి కూడా మరి మిస్లీడ్ అవుతున్నాం మనం. మన క్యాస్ట్ వాళ్ళు ఎందుకో ఒక గట్టి నిర్ణయానికి రావడం లేదు, అందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయం అంటూ తీసుకోవడం లేదు. మనలో డివిజన్ ఎంతవరకు ఉందంటే బీడు ప్రతాప్ రెడ్డి గారు చెప్పారు మనలో డివిజన్ లేదని. దానికి ఒక ఉదాహరణ నంద్యాల సంజీవరెడ్డి గారు అందరూ ఏకమైన రెడ్లు ఐకమత్యంతో గెలిచారని. కానీ ప్రతాప్ రెడ్డి గారికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఏముందంటే, ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు, ఆనాడు ఉన్నటువంటి నీలం సంజీవరెడ్డి గారు గెలిచినటువంటి ఆ సమయం, ఆ తర్వాత వచ్చిన మార్పులు చాలా ఉన్నాయి. ఒక సోషల్ ఇంజనీరింగ్ జరిగింది. ఈ సోషల్ ఇంజనీరింగ్లో బాగా రెడ్లను టార్గెట్ చేశారు. మనము బలహీన పడే విధంగా అన్నటువంటి అవసరం ఉంది. ఐకమత్యం అనేది నీలం సంజీవరెడ్డి గారి కాలంలో ఇక్కడ ఎన్నిక కాబడినటువంటి కాలానికి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది. బాధాకరం. మీరు అంటున్నారు, నాకు తెలిసి ఈ గుర్రం మీద మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని కూర్చోబెట్టి ఆయన చేతిలో ఒక కత్తి పెట్టి మీరు ఒక పత్రాన్ని తయారు చేశారు. అది చూసి మన రెడ్లే పారిపోతున్నారు. ఏం చేస్తా ఉన్నారు?
మీకు అందరికీ తెలియజేయాలి రెడ్ల చరిత్ర. ఛత్రపతి శివాజీ కంటే ముందు ఛత్రపతి శివాజీ ఒక మహానుభావుడు. ఆయన కంటే ముందు 300 సంవత్సరాల ముందు విదేశీ దండయాత్రలు, మహమ్మదీయుల మీద పోరాటం జరిపినటువంటి వారు మొట్టమొదటిసారి రెడ్లే అని చెప్పి గుర్తించవలసిందిగా మనం చేస్తా ఉన్నా. ఇంకోసారి ఆంగ్లేయుల మీద యుద్ధం ప్రకటించడం ఇది రెడ్లకే సాధ్యమై. వీళ్ళు పెద్ద లెక్క చేయరు ప్రాణాలకు కానీ, లేకపోతే అరే నేను ఇది చేస్తే ఏం నష్టం జరుగుతుందో. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి తెలియదా? ఆయన ఆంగ్లేయుల మీద ఎదురు తిరిగినప్పుడు తెలియదు? ఆయన తెలుసు బాగా, తనను ఉరి తీస్తారు, ఉరి కంబానికి దాదాపుగా 10-12 సంవత్సరాలు తన తలను వేలాడగడతారని తెలుసు ఆయన. అయినా ఈ జాతి కోసం, ఈ రెడ్ల కోసం, మన యొక్క ప్రాముఖ్యత దాన్ని నిలబెట్టే దానికోసం చేసినటువంటి ప్రయత్నం అది. మరొకసారి ఆయనకు మరి మనమందరం కూడా నివాళులు అర్పించాలి. అందరూ ఒక తాటి మీదకి రండి, మీరు అందరూ ఐకమత్యంతో ముందుకు పోదాం. ముఖ్యంగా ఈరోజు నంద్యాల, ఆ తర్వాత గుంటూరు కానీ, లేకపోతే ఆ తర్వాత విశాఖపట్నం కానీ, అదే రకంగా నర్సరావుపేట కానీ, అదే రకంగా తిరుపతి ఏరియాలో కానీ మనము సమావేశాలు ముందు జరుపుకుందాం. దీనికి రెడీగా ఉన్నారంటే ప్రతి సమావేశానికి నేను హాజరవుతాను. ఇది నెలకు ఒక సమావేశం ఏర్పాటు చేసి 5 నెలల్లో 6 నెలలలో ఈ సమావేశాలను పూర్తి చేయండి. అందరినీ ఐక్య వేదిక అని ఒకటి పెట్టుకున్నారు, అఖిల భారత రెడ్ల ఐక్య. చాలా మంచి, చాలా పెద్దగా ఉందని ఎవరు అన్నారు, కానీ చాలా పెద్ద మీనింగ్ ఉంది. ఎందుకనంటే రెడ్లు నంద్యాలకే పరిమితం కాదు, రెడ్లు తిరుపతి లేకపోతే రాయలసీమకు పరిమితం కాదు, రెడ్లు గుంటూరుకు పరిమితం కాదు, రెడ్లు తెలంగాణకు పరిమితం కాదు, కర్ణాటకకు పరిమితం కాదు, రెడ్లు కేరళలో కూడా ఉన్నారు, రెడ్లు చాలా రాష్ట్రాల్లో, మహారాష్ట్రలో కూడా ఉన్నారు. కాలక్రమేణా వాళ్ళు రెడ్డి అన్నది కొంతవరకు మార్చుకున్నారు, పటేల్ అని లేకపోతే ఇంకోటి.
అంతర్జాతీయ స్థాయిలో ప్రతి చోట ఉన్నారు రెడ్లు. మనం ఒక తాటి మీదకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రయత్నం గట్టిగా చేయవలసిందిగా నేను మనవి చేస్తా ఉన్నా.